Vijayawada లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నీటిపారుదల అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ ఆఫీసులో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో రికార్డులు, ఫైల్స్, కంప్యూటర్స్ పూర్తిగా కాలిపోయినట్టుగా తెలుస్తోంది. అర్ధరాత్రి ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా పోలీసులకి కంప్లైంట్ వచ్చింది. మంటల్ని అదుపులోకి తెచ్చారు ఫైర్ సిబ్బంది. ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదమా లేకపోతే ఉద్దేశపూర్వకంగా చేశారా అన్నది ఇంకా తేలాల్సి ఉంది. ప్రస్తుతం ఈ కోణంలో కూడా పోలీసుల విచారణ కొనసాగుతోంది. ప్రస్తుతం క్లోజ్ టీం రంగంలోకి దిగి ఆధారాలు సేకరిస్తోంది. అర్ధరాత్రి ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందిస్తారు. వసంత్, ఈ అగ్ని ప్రమాదం వెనక కుట్ర కోణం ఏమైనా ఉందా? పోలీసులు ఏం చెప్తున్నారు?
సో ప్రస్తుతం ఆ దిశగానే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీమ్ ను రప్పించారు. బెజవాడ నీటిపారుదల అభివృద్ధి సంస్థ కార్యాలయంలో దాదాపుగా మొత్తం అంటే స్టేట్ వైడ్ కి సంబంధించి మొత్తం 8 బ్రాంచ్లు ఉంటాయి. అయితే ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఈ ఆఫీసులోనే 36 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. అందులో 24 మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, 12 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని ప్రస్తుతం ఈ ఆఫీస్ కి సంబంధించిన మేనేజర్ లక్ష్మి అయితే చెప్తున్నారు. గత కొంతకాలంగా షార్ట్ సర్క్యూట్ సమస్య కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ ఫైర్ అయ్యి ఉండొచ్చు అని కూడా తాము భావిస్తున్నట్టు చెప్పారు. అయితే కార్యాలయంలో ఒక చాంబర్ వరకు ఏసీ యూనిట్ ఏదైతే ఉంటుందో, సెంట్రల్ ఏసీ ఉన్నటువంటి యూనిట్ ఉన్నటువంటి ఆ చాంబర్ వరకు మాత్రం ప్రస్తుతం దగ్ధమైంది. పొగలు వ్యాపించి మంటలు వ్యాపించడంతో సకాలంలో అక్కడే ఉన్నటువంటి స్థానికులు ఫైర్ అధికారులకు సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో చేరుకున్నటువంటి అధికారులు మంటలను అయితే అదుపు చేశారు. అయితే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే ఏమీ కాలిపోలేదు. కేవలం ఒక చాంబర్ కి సంబంధించినటువంటి కొన్ని పర్టికులర్ డాక్యుమెంట్స్ మాత్రం బర్న్ అయినట్టుగా అయితే చెప్తున్నారు. సకాలంలో ఫైర్ అధికారులు స్పందించడంతో భారీ ప్రమాదం అయితే తప్పిందని చెప్పాలి. ప్రస్తుతం ఇందులో కుట్రకోణం ఏమైనా ఉందా లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో అయితే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఫారెన్సిక్ అధికారులు కూడా ఇప్పటికే చేరుకున్నారు.
Right Vasanth, thank you.